భారత క్రికెట్ జట్టు కెప్టెన్గా హిట్మ్యాన్ రోహిత్ శర్మ ఎక్కువ కాలం కొనసాగే అవకాశం లేదు. ఇప్పటికే టీ ట్వంటీ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. ప్రస్తుతం వన్డే, టెస్ట్ క్రికెట్లో భారత జట్టుకు కెప్టెన్గా కొనసాగుతున్నాడు. అయితే కొన్ని నివేదికల ప్రకారం రోహిత్ శర్మ ఇంకా కొంతకాలం భారత కెప్టెన్గా కొనసాగాలని తన కోరికను వ్యక్తం చేశాడు. ఇంతలోపు భారత జట్టును నడిపించే నాయకుడిని గుర్తించమని బీసీసీఐని కోరాడు. రోహిత్ శర్మ తర్వాత జస్ప్రీత్ బుమ్రా టీమిండియాకు మెరుగైన కెప్టెన్గా నిరూపించగలడని చాలా మంది అనుభవజ్ఞులు భావిస్తున్నారు. అదే సమయంలో young player Shubman Gill best option అని కొందరు అంటున్నారు. వీరితో పాటు మరో ఇద్దరు ప్లేయర్లు భారత జట్టు కెప్టెన్సీ రేసులోకి వచ్చారు. వీరిద్దరిని కాదని ఇప్పుడు భారత మాజీ ఓపెనర్ ఆకాష్ చోప్రా మరో ఇద్దరు పేర్లు తీసుకున్నాడు. రోహిత్ శర్మ స్థానంలో జస్ప్రీత్ బుమ్రా లేదా శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్ భారత జట్టు కెప్టెన్ గా చూసే అంశాలు కనిపిస్తున్నాయి. కొత్తగా ఇప్పుడు ఏ ప్లేయర్ కెప్టెన్ గా వచ్చినా రోహిత్ శర్మ లాగా ఉండలేరని ఆకాష్ చోప్రా అభిప్రాయపడ్డాడు. ఆకాష్ చోప్రా తన యూట్యూబ్ ఛానల్ యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్ ఎవరు కెప్టెన్ కావచ్చు అని ప్రశ్న ఇచ్చాడు. ఎందుకంటే మూలాల ప్రకారం అతను కొన్ని నెలల పాటు ఈ జట్టును నిర్వహిస్తాడని రోహిత్ శర్మ చెప్పాడు. కానీ ఆ తర్వాత మీకు కావాల్సిన వారిని ఎంచుకోవచ్చు. బీసీసీఐకి సలహా ఇస్తూ ఇంగ్లాండ్ పర్యటనకు జస్ప్రీత్ బుమ్రాను కెప్టెన్ గా నియమించాలని ఆకాష్ చోప్రా చెప్పాడు. ఇకపోతే ఈ నలుగురిలో ఫ్యూచర్ కెప్టెన్ గా ఎవరుంటే బాగుంటుంది అనుకుంటున్నారో నాకైతే కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.